సామెతలు తొమ్మిదో అధ్యాయం. సత్యము జ్ఞానము అనే రెండు అంశాలు విశ్వాసికి ఎంతో ప్రాముఖ్యమైనవి. యేసే సత్య ప్రత్యక్షం, యేసే జ్ఞాన ప్రత్యక్షం. యేసులేని సత్యం, యేసును కాదనే జ్ఞానం మానవతకు మేలు చేకూర్చలేవు. మానవుల వృత్తిలో ప్రవృత్తిలో యేసు కేంద్రమందు ఉంటే అదే దివ్యజ్ఞానం. ఇప్పుడు సామెతలు తొమ్మిదో అధ్యాయం వివరంగా వినండి. జ్ఞానం ఒక స్త్రీకి పోల్చబడింది. ఈమె అందరినీ ఆహ్వానిస్తోంది. ఒకటి నుండి ఆరో వచనం వరకు వచ్చి భోంచెయ్యండి అంటూ పిలుస్తోంది. జ్ఞానం నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభాలు చెక్కుకున్నది. పశువులను వధించి ద్రాక్షరసము కలిపింది. భోజన పదార్థాలను సిద్ధపరిచింది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపించింది. పట్టణమందలి మెట్టల మీద ఆమె నిలిచి ప్రకటిస్తున్నది, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రా. తెలివిలేని వారితో ఆమె అంటోంది, రండి, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారం భుజించండి, నేను కలిపిన ద్రాక్షరసాన్ని పానం చెయ్యండి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతకండి, తెలివి కలుగజేసే మార్గములో చక్కగా నడవండి. పదమూడు నుండి పద్దెనిమిదో వచనం వరకు బుద్ధిహీనత అనేది బొబ్బలు పెడుతుంది. ఇది మరో స్త్రీ, ఇది కాముకురాలు, దానికేమీ తెలివి లేదు. అది తన ఇంటి వాకిట కూర్చుంటుంది, ఊరి రాజవీధులలో పీఠం మీద కూర్చుంటుంది. ఆ దారిని పోయేవారిని చూచి, తమ తోవలో చక్కగా వెళ్లేవారిని చూచి పిలుస్తున్నది, జ్ఞానము లేనివాడా ఇక్కడికి రా అంటుంది. తెలివిలేని వాడొకడు రావటం చూచి ఆమె అంటుంది, దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తిన్న భోజనం రుచి. అయితే అక్కడ ప్రేతలున్నారని, ఆమె ఇంటికి వెళ్లేవారు పాతాళ కూపంలో ఉన్నారని అతనికి ఎంతమాత్రమూ తెలియలేదు. ప్రియ సోదరీ సోదరులారా, ఇక్కడ రెండు ఇండ్లున్నవి, రెండు ఆహ్వానాలు. జ్ఞానం నీకు విందు చేస్తున్నది, రొట్టె ద్రాక్షరసం వడ్డిస్తుంది, రుచిగల ఆహారం తినిపిస్తుంది. అలాగే అజ్ఞానం కూడా నిన్నే పిలుస్తోంది. అయితే అది దొంగచాటు విందు. అక్కడి నీరు రొట్టె దొంగిలించి తెచ్చినవి. జ్ఞానం నీకు జీవమును వాగ్దానం చేస్తోంది. కాని అజ్ఞాన గృహంలో నీవు తినే తిండి మరణానికి నరకానికి నిన్ను నడిపిస్తుంది. నీవు ఏ విందుకు వెళ్తావు? ఏ ఇంటిలో భోంచేస్తావు? నీ తీర్మానమేమిటి అని దేవుడు నిన్ను నిలదీసి అడుగుతున్నాడు.
ఇక రెండో పిలుపు ఏడు నుండి తొమ్మిదో వచనం వరకు. రండి, వచ్చి నేర్చుకోండి. అపహాసకులకు బుద్ధి చెప్పేవాడు తనకే నింద తెచ్చుకుంటాడు. భక్తిహీనులను గద్దించేవానికి అవమానమే కలుగుతుంది. అపహాసకుణ్ణి గద్దించవద్దు, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషిస్తాడు. జ్ఞానము గలవాణ్ణి గద్దించగా అతడు నిన్ను ప్రేమిస్తాడు. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందుతాడు. నీతిగలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందుతాడు. అపహాసకులు తమకే అంతా తెలుసు అని విర్రవీగుతారు. వారికి ఎవ్వరూ ఏదీ నేర్పలేరు. జ్ఞానము గలవాడు గద్దింపును కృతజ్ఞతాపూర్వకంగా స్వీకరిస్తాడు. ఎవరైనా నిన్ను విమర్శిస్తూ ఉంటే దాని గురించి కంగారు పడకూడదు. కీర్తనలు నూట నలభై ఒకటి ఐదో వచనం. నీతిమంతులు నన్ను కొట్టడం నాకు ఉపకారం, వారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్టక్రియలను చూచి కూడా నేను తప్పక ప్రార్థన చేస్తాను. పది నుండి పన్నెండో వచనం వరకు మూడో పిలుపు, రండి, జీవించండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివే వివేచనకు ఆధారం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది. నీవు జీవించే సంవత్సరాలు అధికములవుతాయి. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమవుతుంది. నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరించాలి. దేవుడిచ్చే జ్ఞానం వల్ల ఆయురారోగ్యములు వృద్ధి అవుతాయి. దురభ్యాసాల వల్ల, దుర్వ్యసనాల మూలంగా శరీరారోగ్యం పాడవుతుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. పాపం మానవుని జీవితకాలాన్ని హరించి వేస్తుంది. పాపము వల్ల వచ్చే జీతం మరణం. దేవుని జ్ఞానాన్ని అనుసరించి జీవిస్తే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది. దేవునికి విధేయులైన వారికి సమృద్ధి జీవం, అనేక సంవత్సరాల నిండు జీవితం దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది దేవుని వాగ్దానం. మరో మాట, ఇతరుల విమర్శకు నీలో కలిగే స్పందనను బట్టి నీ జీవితం నాణ్యత రుజువవుతుంది. అపహాసకుడు గద్దింపునకు లోబడడు. సామెతలు పదమూడో అధ్యాయం మొదటి వచనం, సామెతలు ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం. లోలోపల ప్రేమించే కంటే బహిరంగంగా గద్దించటం మేలు.
సామెతలు ఇరవై ఐదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం బంగారు కర్ణభూషణం ఎలాంటిదో, అపరంజి ఆభరణం ఎలాంటిదో వినేవాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అలాంటివాడే. సామెతలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేనివారు జ్ఞానము నొందుతారు, వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానవృద్ధి నొందుతారు. నిజంగా సామెతల గ్రంథం మనకు గొప్ప జ్ఞానోపదేశం. సామెతలు ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనం, మేలును కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. జ్ఞానగృహంలోకి యువకుడు ప్రవేశిస్తున్నాడు. ఈ విద్యాలయానికి ఏడు స్తంభాలున్నాయి. ఏడు సంపూర్ణతను చూపే అంకె. యేసు ప్రభు పన్నెండుగురు శిష్యులను ఏర్పరచుకున్నాడు. వీరు మూడు సంవత్సరాలు ఆయనతో ఉన్నారు. అదే వారి విద్య, అదే వారి జ్ఞానం. జ్ఞానం యువతీ యువకులకు ఆహ్వానం పంపింది. తన పనికత్తెల ద్వారా కబురు పంపించింది. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుండి పద్నాలుగో వచనం వరకు ఈ ఆహ్వానం వివరాలు చెప్పబడ్డాయి. అతడు రాకుమారుడు. అది అతని పెండ్లి విందు సమయం. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించడానికి అతడు తన దాసులను పంపాడు. వారు రాలేదు. మళ్లీ దాసులను పంపాడు. నా విందు సిద్ధంగా ఉంది, ఎద్దులు కొవ్విన పశువులు వధింపబడినవి, పెండ్లి విందుకు రండి అని కబురు చేశాడు. అప్పటికీ వారు రాలేదు. అప్పుడు దాసులు రాజమార్గాలకు పోయి చెడ్డవారిని మంచివారిని తమకు కనబడిన వారినందరినీ పోగు చేశారు. విందుకు వచ్చిన వారితో పెండ్లిశాల నిండింది. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఇరవయో వచనంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు, దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడండి అని క్రీస్తు పక్షముగా మిమ్ములను బతిమాలుకుంటున్నాము. ఈ రోజుల్లో భూదిగంతాల వరకు ఈ పిలుపు వెళ్ళిపోతోంది. రండి, ఈ జ్ఞాన విద్యాలయానికి రండి, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి రండి, రక్షించబడండి, ధన్యులు కండి. ఈ పిలుపును అందరూ వింటారా అంటే వినరు. పందుల ముందు ముత్యాలను పోసినట్లే అవుతుంది. దేవుని వాక్యం వింటున్న కొద్దీ దేవుని జ్ఞానం మనకు ప్రత్యక్షమవుతుంది. మన అజ్ఞానం కూడా బయటపడుతుంది. అపహాసకులకు దేవుని వాక్యమందు అభిరుచి ఉండదు. వాక్యాన్ని పెడచెవిని పెడతారు. యెహోవాయందలి భయభక్తులే జ్ఞానానికి మూలం. మనం నిత్యత్వానికి సిద్ధపడాలంటే జ్ఞానగృహంలో, జ్ఞాన విద్యాలయంలో యేసుక్రీస్తునందు జ్ఞానోపదేశం పొందాలి. వేరే మార్గం మరొకటి లేదు. జ్ఞానమార్గం యేసుక్రీస్తే. యేసులేని నిత్యత్వం మహాభయంకరం.
ఈ అధ్యాయంలోని రెండో గృహం సైతాను విశ్వవిద్యాలయం. అందులో అవిశ్వాస పట్టభద్రులు తయారవుతారు. ఎందరెందరో ఈ విద్యాలయంలోకి వచ్చి చేరుతున్నారు. వారి నిత్య భవిష్యత్తు గాఢాంధకారం, వారి బతుకు విషాదాంతం. యువదశలో విచ్చలవిడిగా తిరిగి వృద్ధాప్యంలో ఆత్మహత్యకు పూనుకున్న దౌర్భాగ్యులు నరకంలో ఉంటారు. అజ్ఞానం, మూర్ఘత్వం ఒక కళాశాలను నడుపుతున్నాయి. దానికి సైతానే నిర్వాహకుడు. యువతీ యువకులారా, జాగ్రత్త, మెళుకువగా ఉండండి. అది పాతాళం, ప్రేతల స్థలం, షియోల్, నిత్యయాతనా నిలయం. ప్రియ సోదరీ సోదరులారా, నరకమంటే ఏమిటనుకుంటున్నారు? నరకాగ్ని మనుష్యులకు ఉద్దేశించినది కాదు. మనుషులందరూ పాపులు, నరకపాత్రులు నిజమే. పాపికి నిత్యమరణమే తగిన శిక్ష. అయితే ఈ స్థితి నుండి దేవుడు మనుషులను తప్పించడానికి తన కుమారుణ్ణి శిలువ మరణానికి మనకు బదులుగా అప్పగించాడు. దేవుడు ఈ శుభవార్తను సర్వే సర్వత్రా ప్రకటిస్తున్నాడు. ఇప్పుడేం చేయాలో మనకు తెలుసు. యేసుక్రీస్తునందు జీవిస్తూ ఆయనను సేవించాలి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. మనమిప్పుడు అన్నిటిలో యేసు ప్రభువును సంతోషపెట్టాలి. అందుచేత దేవుడు కోరేది ఇదే, అందరూ క్రీస్తు నామమున రక్షించబడాలి. దేవుడు మనకు నియమించింది నిత్య నరకాగ్ని కాదు. మన కోసం నిత్య జీవం, పరలోకం సిద్ధం చేయబడి ఉన్నాయి. క్రీస్తు ద్వారా పాపక్షమాపణ అనే అనుభవాన్ని ఎవరూ నిర్లక్ష్యం చేయకూడదు. దేవుణ్ణి మెప్పించే బ్రతుకు, ఆయనను సంతోషపెట్టే జీవిత విధానం మనకు కావాలి. సైతానుకు అనుకూలమైన బ్రతుకు సైతానుతో సంయుక్తమైపోతుంది. జాగ్రత్త. దేవుని వాక్య సత్యాన్ని అనుసరించి బ్రతికిన వాడే జ్ఞాని. దేవుడెవరినీ నరకంలో బలవంతాన పడనెట్టడు. మానవుడు తనకు తానే కావాలని అందులో పడిపోతాడు. మత్తయి శుభవార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై ఆరో వచనం వరకు మీరు వినలేదా? యేసు మరల రాబోతున్నాడు. ఆయన తన మహిమ సింహాసనముపై ఆసీనుడై ఉంటాడు. సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. కాపరి మేకలలో నుండి గొర్రెలను వేరు చేస్తాడు. కుడివైపు గొర్రెలను, ఎడమవైపు మేకలను నిలువబెడతాడు. కుడివైపున ఉన్నవారిని చూచి ఆయన అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి. లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకై సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి.
మార్కు శుభవార్త తొమ్మిదో అధ్యాయం నలభై రెండు నుండి యాభయో వచనం వరకు ప్రభువు అన్నాడు, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివెయ్యి. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవడం కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించటం మేలు. నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాన్ని నరికివెయ్యి. రెండు పాదాలు కలిగి నరకములో పడవేయబడటం కంటే కుంటివాడివై నిత్య జీవంలో ప్రవేశించటం మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని తీసి పారవెయ్యి. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడటం కంటే ఒంటి కన్ను గలవాడివై దేవుని రాజ్యములో ప్రవేశించటం మేలు. నరకంలో వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. వింటున్నారా సోదరుడా సోదరి? నరకంలో పడడం ఎంత ఘోరమైన విషాదమో ఊహించగలరా? లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పయో వచనం వరకు నరకము యొక్క భయానక దృశ్యాన్ని ప్రభువు మనకు చూపించాడు. ధనవంతుడు నరకంలో పడిపోయాడు. లాజరు పరలోకానికి ఎక్కిపోయాడు. ధనవంతుడు నరకానికి వెళ్ళడానికి కారణం అతడు ధనికుడై ఉండటం కాదు, అతనికి ధనమే దేవుడైనందున అతడు నరకంలో పడిపోయాడు. అబ్రహాము ధనికుడే అయినా అతడు పరదైసులో ఉన్నాడు కదా. ధనంతో అనగా ధనాన్ని సద్వినియోగపరచి అనేకులను పరలోకానికి పంపగలం, లేదా దాని మూలంగా ప్రజలు నరకంలో పడిపోగలరు కూడా. ప్రియ సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలోని ఇద్దరు స్త్రీలను చూచారు గదా. జ్ఞానం మొదటి స్త్రీ పేరు, అజ్ఞానం రెండో స్త్రీ పేరు. వీరిద్దరి విధానాలు పరస్పర వ్యతిరేకమైనవి. వీరిద్దరూ విందు సిద్ధం చేసి రమ్మని అనేకులను పిలిచారు. జ్ఞానం బాధ్యత నెరిగిన మంచి స్త్రీ, అజ్ఞానం తన దగ్గరికి వచ్చిన వారికి దొంగ తిండి తినిపిస్తుంది. జ్ఞానం నీ మనసుతో మాట్లాడుతుంది, అజ్ఞానం శరీరాశలను రెచ్చగొడుతుంది. శరీర భోగాలు క్షణికమైనవి, జ్ఞానం వల్ల కలిగే తృప్తి నిత్యత్వపు పరిమాణం కలది. జ్ఞాన పాఠశాల భవనానికి ఏడు స్తంభాలున్నాయి. అనగా జ్ఞానం సంపూర్ణమైనది, సమగ్రమైనది. జ్ఞానాన్వేషణ అంటే దైవాన్వేషణే. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను నుండి ఇరవై నాలుగో వచనం వరకు యేసు ప్రభు ఒక విందును గురించిన ఉపమానం బోధించాడు. విందుకు రమ్మంటే ముగ్గురు మూడు రకాల సాకులు చెప్పసాగారు. ఒకడు పొలం కొనుక్కున్నాను రాలేను అంటే, మరొకడేమో ఐదు జతల ఎడ్లు కొన్నాను రాలేను అన్నాడు.
మూడోవాడు నేనొక స్త్రీని వివాహం చేసుకున్నాను, రాలేను అన్నాడు. కొందరు వస్తారు, కొందరు రారు. వారు వచ్చినా రాకపోయినా మనం ప్రతి ఒక్కరినీ ఈ విందుకు పిలవాల్సిందే. విమర్శలను గురించి ఆందోళన చెందకూడదు. విమర్శకుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడేమో. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? పాపంలో దురాకర్షణ శక్తి ఉంది. మూర్ఘత్వమనే దొంగ తిండి తినడానికి అవివేకులెందరో తయారవుతున్నారు. మోసపోవద్దు. పాపుల మార్గమెంతో ప్రమాదకరమైనది. నిషిద్ధ ఫలంలో ఉన్న రుచి తరువాత నరకాన్ని రుచి చూపిస్తుంది. కొంచెం పస్తాయించి చూడాలి. ఈ పండు తినే రోజున్నే నీవు నిశ్చయముగా చస్తావు అన్నాడు దేవుడు. సోదరుడా, సోదరి, రండి. ఏడు స్తంభాలపై కట్టిన ఈ జ్ఞానభవనంలోకి రండి. దేవుని బల్లలో పాలు పొందండి. రొట్టె ద్రాక్షరసం పుచ్చుకోండి అని జ్ఞానం పిలుస్తోంది. ఇది విశ్వాసులకు దేవుడు అనుగ్రహించిన ప్రభుభోజన సంస్కారాన్ని సూచిస్తున్నది. లోకంలో ప్రజలు పితృపారంపర్యమైన అజ్ఞాన దశలో ఉన్నారు. వారిని ఈ రోజున తన వద్దకు రమ్మని ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. వచ్చిన వారు జ్ఞానులవుతారు. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తును అంగీకరించిన వారికి శాశ్వతమైన ఆధ్యాత్మిక జీవం ప్రాప్తిస్తుంది. మరోసారి ఇదే సత్యాన్ని మీకు జ్ఞాపకం చేయగోరుతాము. మందలింపును స్వీకరించే సహనం దేవుని బిడ్డలకు ఉండాలి. ఈ మందలింపు విశ్వాసి యొక్క దిద్దుబాటుకు ఎంతో ఉపకరిస్తుంది. అజ్ఞాని అయిన అపహాసకునికి ఈ గ్రహింపు ఉండదు. దేవుణ్ణి అనుభవపూర్వకంగా వ్యక్తిగతంగా ఎరిగి ఉండడమే ఈ అధ్యాయంలో ప్రతిపాదించబడిన జ్ఞానం. పరిహాసకులను దేవుని జ్ఞానం పరిహసిస్తుంది. అయితే అజ్ఞానం ఆడంబరాన్ని ప్రదర్శిస్తుంది, అట్టహాసం చేస్తుంది. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం, మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. మీకు జ్ఞాపకముందా? బాప్తిస్మకుడైన యోహాను హేరోదును ధైర్యంగా గద్దించాడు. అందుకు రాజు యోహానును చెరసాలలో వేయించాడు. ఆ తరువాత అతని తల కొట్టించాడు. పాపాన్ని ఖండించినందుకు అతనికి శిరచ్ఛేదమైంది. అలాగే యోసేపును అతని సోదరులు ద్వేషించారు, హింసించారు. అయినా యోసేపు ఏమాత్రమూ పాపముతో రాజీపడినవాడు కాడు. ప్రియ సోదరీ సోదరులారా, మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారో వచనం మర్చిపోకండి. ప్రభు అన్నాడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్ములను పంపుతున్నాను.
గనుక పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులు అయి ఉండండి. సోదరుడా, సోదరి, దేవుని బిడ్డలమైన మనము దేవుని సత్యాలు నేర్చుకుంటూ ఉంటేనే కాని ఎదగము. ఈ రెండూ దేవుని బిడ్డల జీవితంలో ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉండాల్సిందే. ఎదగటంలో అనేకమైన కఠిన సత్యాలు నేర్చుకోవలసి వస్తుంది. ఎన్ని అరిష్టాలు వచ్చినా జ్ఞానము కలిగి వెనుకంజ వెయ్యకుండా ముందుకు సాగిపోవడమే జ్ఞాని లక్షణం. దైవాశీస్సులు. ఆమేన్.